నమస్తే, welcome to our channel. Srimukhalingeshwara Swamy క్షేత్రంలో మహాశివరాత్రి ఆఖరి రోజునటువంటి మూడవ రోజున పాడ్యము నాడున చక్రతీర్థ స్నానాలు అయితే నిర్వహిస్తారు. అయితే ఇవి కొన్ని దశాబ్దాలుగా ఆనవాయితీగా వస్తున్నాయి. ఈ సంవత్సరం కూడా srimukhalingam చక్రతీర్థ స్నానాలకి అంగరంగ వైభవంగా ముస్తాబు అయిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ జరిగేటటువంటి చక్రతీర్థ స్నానాలకి చాలా విశిష్టత కూడా ఉందని చెప్తున్నారు. ఏదైతే శ్రీముఖలింగేశ్వర స్వామి ఇక్కడ వచ్చి మిరియాబిల్లి రేవు అనేటటువంటి దగ్గర చక్రతీర్థ స్నానాలని ఉత్సవమూర్తులను తీసుకొచ్చి ఇక్కడ స్నానం ఆచరిస్తారు. అయితే ఈ సమయానికి ముందే చక్రవాక పక్షులు ఇక్కడికి వచ్చి ఆ పక్షులు పార్వతీ పరమేశ్వరులే పక్షుల రూపంలో జంటగా వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి వెళ్తారు. కాబట్టి దీనికి ఇంత విశిష్టత ఉంది అని చెప్పి మన పురాణాల ప్రకారం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. సో ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు?
ఎవ్రీ ఇయర్ వస్తుంటాం. దాదాపు ఇప్పుడు 15-20 ఇయర్స్ అయింది. ప్రతి ఇయర్ వస్తుంటాము.
సో మనకి ఇక్కడ చూస్తే I fest లా కనిపిస్తుంది, లైక్ కుంభమేళాలా అనిపిస్తుంది. సో ఎలా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మేము ఈసారి కుంభమేళాకి వెళ్ళాము, ఇదే మాకు పెద్ద కుంభమేళాలా అనిపించింది.
మాకు గోదావరి కృష్ణ పుష్కరాల తర్వాతను మాకు తెలిసేది ఎంత పెద్ద జనాభాతో పుణ్యస్నానాలు చేసేది srimukhalingam. ఇది మిరపల్లి గ్రామం. ఇక్కడ గ్రామ ప్రజలు కూడాను అన్ని సదుపాయాలు కూడా బాగా చేస్తారు. మేము 15 ఇయర్స్ గా ఫ్యామిలీతో వస్తున్నాం. మా ఫ్యామిలీ మొత్తము పిల్లలతో పాటు అందరం ఉంటాం.
ఇంత క్రౌడ్ ఉంటది కదా, సో ఫ్యామిలీతో వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా
ఎటువంటి ఇబ్బంది ఉండదు మేడం గారు.
పోలీస్ సిబ్బంది బాగా జాగ్రత్తలు తీసుకుంటారు.
పోలీస్ సిబ్బంది చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ రోడ్డు ఇదే అని ఉండదు. ఎవరికి ఎలా నచ్చితే అది మార్గం చేసుకుని అందరము ఎవరి గమ్యానికి వాళ్ళు చేరుకుంటారు.
మాకు అందుకే దీన్ని దక్షిణ కాశీగా పిలుస్తాం మేము. ఈ చక్ర స్నానాలు ప్రతి ఇయర్ ఎన్నో లక్షల మంది వస్తారు. అందులో మేము ఏంటంటే మా ఫ్రెండ్స్ తో పాటు విత్ ఫ్యామిలీతో కంపల్సరీ అటెండ్ అవుతాం ఈ స్నానాల కోసం. ఎందుకంటే మాకు ఇదే
దూరంలో ఉన్నా ఎక్కడున్నా వస్తారా?
ఎక్కడ ఉన్నా వస్తామండి. ప్రతి ఇయర్ కంపల్సరీ అటెండ్ అవుతాం.
చేసుకుంటే ఆ పవిత్రమైన గంగ మన తల మీద కనపడినట్టుగైతే చాలా పుణ్యం కలుగుతుంటది. అందుకుండా చేస్తాం. తర్వాత దేవుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ స్నానం చేస్తాం. వెళ్ళిన తర్వాత స్నానం చేసి ఎవరి సామాన్ల వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతాం ఇంటికి.
ప్రసాదంగా అరటిపళ్ళు అవి కూడా వేస్తారండి?
ప్రసాదంగా అరటిపళ్ళు వేస్తాము, కొబ్బరికాయలు వేస్తాము, అన్నీ వేస్తామమ్మా. మంచిది.
సో చూసారు కదా, చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి నదిలో స్నానం ఆచరించిన తర్వాత తమ యొక్క కోరికలు కూడా తీరుతాయి అంటున్నారు. అయితే ప్రతి సంవత్సరం వచ్చినటువంటి వాళ్ళు కూడా మనకు అదే చెప్తున్నారు. యథావిధిగా వీళ్ళకి కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి చాలా వరకు మంచి జరుగుతుందని నమ్మి ప్రతి సంవత్సరం వస్తాము అంటున్నారు. అంతేకాదు, స్నానం ఆచరించేటప్పుడు ప్రసాదంగా పువ్వులు, పళ్ళు, అదేవిధంగా ఏదో ఒక రకమైనటువంటి పళ్ళు, చిల్లర పైసలు నీటిలో వేసి అక్కడ వదిలినటువంటి ప్రసాదాన్ని మళ్ళీ తిరిగి తీసుకొని తింటారు. అంతేకాదు, ఈ నది జలాన్ని కూడా చాలా మంది తమ ఇంటికి తీసుకువెళ్ళి పుణ్య పుణ్య దీంట్లో కూడా ఉంచుతారు. మనం అక్కడ విజువల్స్ లో కూడా చూడొచ్చు, స్వామి వారికి స్నానం ఆచరిస్తున్నారు. అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ ఒక ఇది కట్టి ఒక సేఫ్టీ ఇది ఏర్పాటు చేసి అందులో మాత్రమే మధ్యలో స్వామి వారికి స్నానం ఆచరిస్తారు. దాని తర్వాత దిగువగా వచ్చేటటువంటి నదీ జలం ఏదైతే ఉంటుందో ఆ నదిలో మిగతా భక్తులందరూ కూడా స్నానం ఆచరించి చాలా వరకు కూడా తన్మయం చెందుతారని చెప్పుకోవచ్చు. భక్తులందరూ కూడా భక్త పరవశంతో ఈ చక్రతీర్థ స్నానాల్లో చాలా భక్తిగా మాత్రం నిర్వహిస్తారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ చక్రతీర్థ స్నానాలకి రావడం ఆనవాయితీగా ఉంది. అయితే ఇక్కడికి వచ్చేటటువంటి అప్పుడు ప్రభుత్వం కూడా పోలీస్ శాఖ నుంచి కానివ్వండి, మిగతా తరపు నుంచి కానివ్వండి, చాలా వరకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా చేస్తారని చెప్పుకోవచ్చు. మహాప్రసాదం అనేటువంటి ఈ చక్రతీర్థ స్నానాల మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎప్పుడైనా సరే ఈ భక్తకోటి జనంతో పాటు వచ్చి చక్రతీర్థ స్నానాలను ఆచరించారా? అదేవిధంగా దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి శ్రీముఖలింగేశ్వర స్వామి చక్రతీర్థ స్నానాల మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఓం నమః శివాయ.